అందరికీ వందనాలు. ఈరోజు మన ప్రభు బల్ల పరిచర్య ఉంది కాబట్టి ఈ పరిచర్యలకి వచ్చే వారం ఎవరైనా సరే అండి చాలా జాగ్రత్తగా రావాలి. మనం ఒకసారి మాట్లాడుకున్నాం, దేవుడు ఈ పరిచర్యలో యేసుక్రీస్తు వారు సిలువ మరణం పొందారంటే సునాయాసంగా ఏమన్నా పొందాడండి? సునాయాసంగా పొందాడా? మనము ఇట్లా వస్తాము, అట్లా తీసుకుంటాం, ఈజీగా ఆ రొట్టెని ద్రాక్షారసాన్ని దర్జాగా ఇంటికి వెళ్ళిపోతాం. ఒక లెక్క అనేది కూడా ఉండదు, ఒక క్రమం అనేది కూడా లేదు. యేసుక్రీస్తు వారు మనకి త్యాగం అయ్యారు అంటే ఆయన సిలువ త్యాగం అయ్యి ఆయన రక్తాన్ని చిందించినప్పుడు ఆయన శరీరంలో ఇది రొట్టె నా శరీరము, దీనిలో మీరును పాలిభాగస్తులవ్వండి, ఇదిగో ఈ ద్రాక్షారసము నా రక్తము, నేను చిందించిన రక్తము, దీనిలో ఇది తాగినప్పుడల్లా మీరు నాతో పాటు పాలిభాగస్తులవ్వండి అని యేసుక్రీస్తు వారి శరీరంలోను రక్తంలోను ఆయన పరిచర్యలోను పాలిభాగస్తులము అవుతున్నాము అంటే మనం ఎంత క్రమంగా ఉండాలంటే ఎంత భయము కలిగి ఉండాలో తెలుసండి. చాలా జాగ్రత్తగాను భయము కలిగి ఉండాలి. చాలాసార్లు వింటున్నారు మాటలు, కానీ ఎవరు పట్టించుకుంటున్నారో ఎవరు లోపల ఉంచుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదన్నమాట. దీంతో పాటు మనము దేవుని స్వర్గానికి వెళ్ళాలన్నా చిన్న చిన్నవే మనకి ఆటంకం అవుతాయి అంటండి, పెద్ద పెద్దవి కాదు. మన దృష్టిలో ఏంటి, పెద్ద పెద్ద విషయాల్లోనే మనము అయ్యో నేను ఇవి అయితే చేయట్లేదు కాబట్టి తప్పకుండా నేను స్వర్గాన్ని వెళ్ళిపోతాను, స్వర్గానికి వెళ్ళిపోతాను, పరలోకానికి వెళతాను అని మనము చాలాసార్లు అపోహతో ఉండబట్టే మనము చాలా ఎడాపెడా జీవించడానికి అవకాశం అవుతుంది. కీర్తనలో ఒక మాట ఉంటుంది, ఆ భయముతో ఉండి అని ఒక మాట మొన్న మొన్న శుక్రవారం మేము ధ్యానం చేసుకున్నాము. భయము కలిగి పాపము చేయక, అది ఏంటంట, భయము కలిగి పాపము చేయకండి అంటే భయం ఉంటే మనం ఏదైనా పాపము చేయటానికి వెళతామా వెళ్ళమా? అంటే భయము కలిగి పాపము చేయకుండా ఉండండి అంటే మనం ఏది చేయబోతున్నా, ఏ విషయంలో మనం అడుగు వేస్తున్నా మన దగ్గర ఏముండాలి? భయం ఉండాలంట. ఆ భయం లేకపోవటం వల్లే భక్తి విధానం కూడా పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నామండి. మనం అనుకుంటున్నాము చేస్తున్నామని అనుకుంటున్నాం, అస్సలు ఎవ్వరూ చేయలేకపోతున్నారు. ఎవరికి వారు భయము కలిగి ఎవరికి వారు వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని సరిచూసుకుంటూ వెళితేనే తప్ప అందరినీ ఉద్దేశించి అందరినీ ఊహించుకుంటే మనము దేవుని రాజ్యానికి చేరలేము. చిన్న చిన్న అర్హతలు ఉంటాయి అన్నమాట. అందుకు దానికి ఆ అర్హ ఆ చిన్న చిన్న వాటితోనే మనము మిస్ అయిపోతూ ఉంటాం. వాటిలోకి వెళ్ళే ముందు దావీదు గారు ఒక కీర్తన రాశారండి. అది నాకు చాలా చాలా నచ్చింది అనమాట. నూట పంతొమ్మిదవ కీర్తన తీసినట్లయితే నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనము నేను చదువుతాను. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. మొన్న మేము ప్రశ్నలు వేసుకున్నాం. శుక్రవారం వచ్చిన వాళ్ళు ఎవరు కూడా సమాధానం చెప్పద్దు. అయితే ఒక ఒక అమ్మాయి ఒక అమ్మాయి చక్కగా చెప్పింది, హత్తుకుని అంటే నా ప్రాణము మట్టిని హత్తుకుంటుందంట. హత్తుకుంటది అన్న మాట మనం ఒక చోట చూస్తాం. ఏం ఎక్కడ చెప్పండి? శుక్రవారం వచ్చిన వాళ్ళు మాత్రం కాదు. మా అమ్మాయి బాగా గుర్తు చేసింది, అది మేము నవ్వుకున్నాం అనమాట. చక్కగా నేర్చుకుంటుంది తను కూడా. నాకు చాలా సంతోషం వేస్తుంది. ఒక్కొక్కళ్ళు ఇలా నేర్చుకుంటుంటే చక్కగా సమాధానం చెప్తుంటుంటే ఎంత సంతోషం వేస్తుందోనండి మనకి. నా ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారు, నా ప్రాణము మట్టిని హత్తుకుంటుంది, అందుకని నీ వాక్యము చేత నన్ను బ్రతికించు అని చెప్తున్నాడు అనమాట. ఏంటి మట్టిని హత్తుకోవటం? నేను అదే అంటున్నాను. అంతకుముందు ఒకటి హత్తుకున్నది, హత్తుకుంటారు అని ఉంటది కదా, ఏ వాక్యం అది అందరికి తెలియాలి. ఎవరిని హత్తుకుంటారు? ఆ భలే చెప్పారు చక్కగా. నిన్నేమన్నా బాను చెప్పింది శుక్రవారం, ఈరోజు జయశ్రీ చెప్పింది. ఏంటంట, తన తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకుంటారంట, వారిద్దరూ ఏక శరీరమై ఉంటారు. అది చూసాం ఆది కాండంలో. ఇక్కడ ఏమని ఉంటున్నాడు, ఇక్కడ ఏమంటున్నాడు దావీదు గారు? నా ప్రాణము, ఏకంగా ప్రాణము, ఈ భార్యను అంటలే ఇక్కడ, నా ప్రాణము తనంతటి తనే ఎక్కడ హత్తుకుంటున్నాడంట? మట్టిని. అది ఏంటి మట్టిని ఎత్తుకోవటం ఏంటి?
చనిపోవడం.
శుక్రవారం వచ్చిన వాళ్ళు మాత్రం చెప్పొద్దు. ఏంటి మట్టిని ఎత్తుకోవటం అంటే?
చనిపోవడం.
చనిపోవటం. ఆ, ఇంకా మట్టిని హత్తుకోవటం అంటే ఏంటి? నేను ఎప్పుడూ చెప్తాను, మందిరము అంటే ఆదివారం రావటం అంటే మీరు నేర్చుకోవటానికి, నేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళే ప్రతి ఆదివారం మిస్ అవ్వకుండా వస్తారు. వద్దులే తెలుసుకోవద్దులే ఏం పర్వాలేదు అప్పుడప్పుడు అలా ఉందామంటే రారు. ఇది నేర్చుకునే ప్లేస్ అన్నమాట. ఎంత వాక్యము నేర్చుకుంటే అంత ప్రయోజనకరం మనం. అందుకని ఏమంటున్నాడు, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము. లేఖనములు యందే నిత్య జీవం ఉందని. అంటే ఈ వాక్యం అనేది నేర్చుకునే ప్లేసు. ఆ లేఖనాల్లోనే మనం వెళ్ళవలసిన రాజ్యము కూడా ఉంది కాబట్టి ఆ లేఖనాల్ని పరిశీలించుకోవాలి మనము. అందుకని నీ వాక్యము చేత నన్ను బ్రతికించు అని దావీదు గారు అంటున్నారు. దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడైన దావీదు అంటున్నాడు అనమాట. తను ఏమని తెలుసుకుంటున్నాడంటే, నా ప్రాణము అనుకోకుండా నేను వెళ్ళొద్దనుకున్నా సరే నా నా ప్రాణము మట్టిని హత్తుకుంటుంది, కాబట్టి నీ వాక్యము చేత నన్ను బ్రతికించు ప్రభువా అని అంటున్నాడు. ఏమంటంట? ఏమంటున్నాడు? మట్టిని ఏంటి? చచ్చిపోయినప్పుడు అంటుకుంటా అంటుకోవటం అంతేనా నువ్వు అన్నది? చనిపోయినప్పుడు మట్టిని హత్తుకోవటం. ఇంకా మనం ఎప్పుడు బాగా అలవాటు పడిపోయాము. ఎప్పుడు ఏదో ఒక మందిరానికి వెళ్తాము, మనం వెళ్ళబోయే మందిరానికి వెళ్తాము, మొక్కుబడిగా వెళ్తాము, చక్కగా ప్రార్థన చేసుకుంటాము, పూజలు చేస్తారు కదా ఆ టైపులో ప్రార్థన చేసుకుంటాం, ఏదో ఒకటి ఆ పాస్టర్ గారు చెప్పింది వింటాము, మళ్ళీ తిరిగి ఆ బైబిల్ తీసుకెళ్ళి అలమారలో పెడతాము, మళ్ళీ వచ్చే ఆదివారం మనం ఏదో ఒక టైంలో వస్తాము. బుర్రకు కూడా పని చెప్పాలి. మీరు ఆలోచించుకోవటం లేదా? పరిశీలన చేసుకోవటం లేదా? లేఖనాల్లో గనక తప్పిపోతే భూలోకంలో దేనిలో తప్పిపోయినా పెద్ద ఇబ్బంది ఉండదండి, ఏమీ నష్టం జరగదు. కాస్త ఏమన్నా భూలోకంలో ఇక్కడ నష్టం జరిగిద్దేమో. మనం నమ్ముకున్న దేవుడు మనం ఎందుకు నమ్మామో, ఏది ఆశించి నమ్మామో అది మాత్రము మిస్ అయిపోతాం. జాగ్రత్తగా ఉండండి. ఏమంటున్నాడు? మట్టిని హత్తుకుంటుందంట. మనం వాడే ప్రతి వస్తువు ఎక్కడి నుంచి వస్తుందండి? మనం వాడే ప్రతి నగ ఎక్కడి నుంచి వస్తుందండి? మనం వాడే ప్రతి వజ్రం ఎక్కడి నుంచి వస్తుందండి? మనం వాడే ప్రతి కారు ఎక్కడి నుంచి వస్తుందండి? మనం వాడే ప్రతి బిల్డింగ్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఎక్కడి నుంచి వస్తుంది? మట్టిలో నుంచి వస్తుంది. అంటే ఆ మట్టిలో నుంచి వచ్చే వాటికి ప్రాణం ఏమవుతుందంట? దావీదు గారి ప్రాణం. మన ప్రాణాలు పెద్దగా హత్తుకోవులే, ఎందుకంటే మనకు అన్ని తెలుసు కదా. దావీదు గారి ప్రాణం ఏం చేస్తుందంట? హత్తుకుంటుందని అర్థమైందంట. అయ్యేసరికి ప్రభువా నీ వాక్యము చేత అమ్మో అలా హత్తుకుంటే నేను అయిపోతాను, నరకానికి వెళ్ళిపోతాను, కాబట్టి నీ వాక్యము చేత నన్ను బ్రతికించు అని చెప్తున్నాడు అనమాట. మనం ఇందాకే చదువుకున్నాం ప్రసంగి గ్రంథంలో. ఇక్కడ మన కిందకు వచ్చేసరికి ఇంకొక మాట ఉంటుంది, మళ్ళీ ఇరవై ఎనిమిది చూసి మన తర్వాత చదువుకుందాము.
వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయింది, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచు. వ్యసనాలంటే తెలుసా? అది బాగా తెలుసు. ఏంటి వ్యసనాలు? వ్యసనాలకి ఏమంటాము? బానిస అయ్యామంటాం. వ్యసనాలంటే మనకి ఏమి లిస్ట్ వచ్చింది? త్రాగటము, లేకపోతే సిగరెట్లు తాగుడు, ఇవే కదా. ఇంకేమి లేవా వ్యసనాలు? దేన్నైతే మనం ఎక్కువగా ప్రేమిస్తామో, ఎక్కువగా మనసు పెడతామో అదంతా కూడా ఏంటి? వ్యసనం కిందే లెక్క. వ్యసనాలకి వ్యసనానికి ఏంటంటే వ్యసనం వలన నా ప్రాణము నీరు గారిపోతుందంట. బలంగా ఉండట్లా, ఏమవుతుంది? నీరు గారిపోతుంది. అందుకని ఇక్కడ కూడా ఏం కావాలి? నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము అని చెప్తున్నాడు. మళ్ళా అసలు నూట పంతొమ్మిదవ కీర్తన అంటే ఎన్ని విషయాలు ఉంటాయో చెప్పుకుంటూ పోతే సంవత్సరం ప్రసంగం అవుతుందండి. నూట పంతొమ్మిదవ కీర్తన ఎంత బాగుంటుందో అని అనమాట. ఇక్కడ ఏమంటున్నాడంటే ముప్పై ఆరవ వచనము కూడా, లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము అని వెంటనే ముప్పై ఏడవ వచనములు ఏమంటున్నాడంటే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. ప్రసంగి గారు ఏమన్నారు? మొదటి అధ్యాయం రెండో వచనం చూడండి, రెండు అలా.
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. సూర్యుని క్రింద నరులు నడుచుండు ప పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి?
ఇంకా ఒక చోట ఉండమ్మా. ఆకాశము క్రింద జరుగునది అంతటిని జ్ఞానము చేత విచారించి గ్రహించుటకై నా మనస్సు నిలిపితిని. వారు దీని చేత అభ్యాసము నొందవలనని దేవుడు మానవులకి ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది. సూర్యుని క్రింద జరుగుచున్న క్రియలనన్నిటినీ నేను చూచితిని, అవి అన్నీయు వ్యర్థము. ఇక్కడ ఏమంటున్నారు? ఇదేమన్నా కుమారుడు రాసిందనమాట. ఇది కుమారుడు రాసింది. ఇక్కడ తండ్రి గారు ఏమంటున్నారు? ఇక్కడ వ్యర్థమైన వాటిని చూడకుండగా నా కన్నులు తిప్పు. వ్యర్థమైన వాటిని చూడకుండా కనపడకుండా ఉంటది భూలోకము? భూలోకంలో ఉన్నదంతా ఏంటంట? మీరు ఈ లోకమునకు వేరై ఉండాలని అంటాడు కదా. మీరు ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఉండాలంటారు. కుదురుతుందా? చేస్తున్నారా? మన మనసు అంతా ఎక్కడ ఉంటది? అక్కడే ఉంటది. ఇక్కడ పై మాట, ఇది వ్యర్థమైన వాటిని చూడకుండా అంటే ప్రసంగి గారు చెప్పారు కదా, భూమిలో ఆకాశం క్రింద ఉన్న ప్రతి దాన్ని కూడా వ్యర్థము వ్యర్థము, అసలు స్టార్టింగే వ్యర్థము వ్యర్థము అని మొదలెట్టారనమాట. ఆ వ్యర్థమైన వాటిని చూడకుండా ఎంత అర్థాలుగా రాస్తున్నాడో చూడండి. పైన వచ్చేసరికి ఏమన్నా మట్టిని హత్తుకుంటుంది నా ప్రాణం అన్నాడు. ఇక తర్వాత వచ్చేసరికి వ్యసనములతో వ్యసనముల వల్ల నా ప్రాణము నీరైపోతుంది అంటున్నాడు. తర్వాత ఏమన్నా వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయమని. దాని పై వచనం చూద్దాం. లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయం. లోభం అంటే ఏంటి? లోభం, లోభి అంటే ఏంటి? పిసినారి. అది తెలుసా మీకు? అంటే దావీదు గారు ఏమంటున్నారు? లోభము తట్టు కాక, లోభత్వం తట్టు కాక ఏంటంట, నీ శాసనముల తట్టు నా హృదయమును తిప్పుము. ఈరోజు దీని గురించి నేర్చుకుందాం అన్నమాట. మనం ఏమనుకుంటామంటే పెద్ద పెద్ద విషయాలు చేస్తేనే మనము దేవుని రాజ్యాన్ని మిస్ అలాగే మిస్ అవుతాం, కానీ ఇలా చిన్న చిన్న వాటిల్లో మిస్ అవ్వమే అని అసలు గుర్తుకు కూడా తెచ్చుకోము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిది నుంచి పదమూడు వరకు చూద్దాము. తర్వాత ఆరో అధ్యాయం కూడా చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నాం. జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు రాసి ఉంటిని. అయితే ఈ లోకపు జారులతోనైనను లోభులతోనైనను దోచుకొని వారితోనైనను విగ్రహారాధికులతోనైనను ఏ మాత్రమును సాంగత్యము చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. ఇప్పుడైతే ఏమని పెట్టాడంట అక్కడ రూల్స్? ఎవరితో చేయొద్దన్నాడంట? అసలు ఎంత కఠినమైన బోధ తెలుసండి, ఎంత పథ్యం కలిగిన బోధ. ఏమంటున్నాడు? ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను, సహోదరుడు అనబడేవాడు ఎక్కడుంటాడు? సంఘంలో ఉంటాడు. సునీత వాళ్ళు ఎక్కడుంటాడు? సహోదరుడు అనే బడేవాడు ఎక్కడుంటాడంట? సంఘంలో. ఇలా బయట ఉన్న వారితో సాంగత్యం చేయొద్దని మీకు నేను చెప్పటలా. బయట ప్రపంచం అంతా ఏమున్నారు? వాళ్ళే ఉన్నారు. కాబట్టి మనం ఏమవుతాము? మీరు లోకములో నుండి వెళ్ళిపోవాల్సి వచ్చింది ఒకవేళ అలా నియమం పెట్టుకుంటే గనక. అలా కాదు, నేను ఏమి చెప్తున్నానంటే సంఘంలో ఉన్న సహోదరి సహోదరుని గురించి చెప్తున్నానని చెప్తున్నాడు. ఏమని? ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు గాని, లోభి గాని, విగ్రహారాధికుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకొని వాడు గాని అయి ఉన్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదని మీకు రాయిచున్నాను. వెలుపలి వారికి తీర్పు తీర్చుట నాకేలా అసలు? వెలుపలి వారికి దేవుడే తీర్పు తీర్చును కదా. మీరు లోపలి వారికి తీర్పు తీర్చువారు గనుక ఆ దుర్మార్గుని మీలో నుండి ఎలాంటి మాట వాడుతున్నాడండి? దుర్మార్గులంట. ఏమేమి ఉంటే, ఏమేమి బుద్ధులుంటే, ఇవన్నీ ఇవన్నీ మనకు ఉండవు కదా మిగతా అన్ని. లోభి లోభితనం ఉంటదా? ఉండదా? లోభితనం ఎప్పుడు కనిపిస్తాం? ఎప్పుడు ఎప్పుడు వచ్చింది కనిపించింది? ఏ విషయంలో లోభిగా ఉంటారు ఎక్కువగా? ఏ విషయంలో లోభి గురించి చెప్తాడు దేవుడు? ఇందాకే చెప్పారు కదా, ధనం గురించి మాట్లాడుకో, మాకు తెలియకుండానే ఈ ప్రసంగాలు వచ్చినాయి. ఇందాకే అన్నారు కదా, ఎవరో ఒకళ్ళే ఉంటారు, రెండో వాళ్ళు ఉండరని స్పష్టం చేశారు. మన దగ్గర ఎవరున్నారో మనకే తెలిసిపోద్ది. మన దగ్గర మన మన మనసంతా మట్టి దగ్గర ఉందనుకోండి, దేవుడు ఉండడు. మట్టిని హత్తుకుంటే, మట్టిని హత్తుకోలేదనుకోండి దేవుడు ఉంటాడు. మట్టిని హత్తుకోకపోతే అపవాది ఉంటాడు హత్తుకుంటే. ఇక్కడ ఏమంటున్నాడు? లోబి గాని విగ్రహారాధికుడు అంటే, నేను అంతకుముందు మనం చెప్పుకున్నాం, విగ్రహారాధికుడు అంటే ఒక బొమ్మ పెట్టి పూజ చేయటమా? ఏ మనిషినైనా ఏ వస్తువునైనా ఎక్కువగా గనక ప్రేమించి మనసంతా దాని మీద గనక పెడితే అది పెద్ద విగ్రహం అన్నమాట. ఆ ఆరాధన గురించి చెప్తున్నాడు అనమాట. మీలో అలా అని ఇక్కడ చూడండి, ఆ దుర్మార్గుణ్ణి అంటే మీలో మీ మధ్యలో కనుక ఇలాంటి స్వభావం కలిగిన వారు గనక ఉంటే ఏం చేయమంటున్నాడు?
సాంగత్యం చేయకూడదు, వాడితో భోజనం చేయకూడదు.
అసలు స్నేహం చేయకూడదంట, ఏదీ చేయకూడదంట. ఎంత భయం వేస్తుందోనండి ఈరోజు ప్రభు సంస్కార పరిచర్య. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట భక్తి విషయంలో మాత్రం. ఇక్కడ ఏమంటున్నాడు? అందుకని ఆ లోభితనం ఉంటే ఏమి కోల్పోతామో ఆరో అధ్యాయంలోకి వచ్చిందనమాట. ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు. అన్యాయం ఎవరు చేస్తారు? అన్యాయం అనేది తెలిసిపోద్ది, దాన్ని స్పష్టంగా తెలియచేయాల్సిన అవసరత లేదు. వారు దేవుని రాజ్యానికి వారసులు కారు. మోసపోకుడి. ఎవరెవరంట ఎల్లరూ దేవుని రాజ్యంలోనికి? జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారైనను.
త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
అంతవరకు ఇందులో మిగతా అన్నీ లేవు. కానీ లోభితనం అయితే ఉందా? మనం ఎప్పుడు కూడా అనుకుంటాము, మేమేమి తప్పు చేయట్లేదు కదండి, మేము ఎవరిని హింస పెట్టము, ఏమి తప్పు చేయము, మా అంతరికి మేము చక్కగా ఉంటాము, మా పనేదో మేము చేసుకుంటాము, మేము అబద్ధాలు, మేము ఇంకా వేరే నరహత్యలు చేయము, ఇంకోటి చేయము, ఇంకోటి చేయము అనుకుంటాం. కానీ దేవుని రాజ్యానికి వారసులుగా కాకపోవటానికి కారణము ఏది కూడా అవుతుంది? లోభితనం అన్నమాట. అందుకని ఒకసారి మా మనకి లూకా సువార్త చూద్దాం. లూకా సువార్తలో పదహారవ అధ్యాయం ఇక్కడ నేను చదువుతాను, మీరు గమనించండి. ఈ ధనవంతుడు చేసిన తప్పేమన్నా ఉంటదేమో గమనించండి. ఇక్కడ ధనవంతుడి గురించి ఉంటది, లాజరు ధనవంతుడి గురించి ఏమన్నా తప్పిదములు కనపడుతున్నాయేమో గమనించండి. ధనవంతుడు ఒకడు ఉండెను, పదహ పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అతడు ఊదా రంగు బట్టలోను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచుండెను. ఇక్కడ ధనవంతుడు ఏమైనా పాపం చేసినట్టు రాశారా? మరి ఎక్కడికి వెళ్ళాడు అంటే ఈ ధనవంతుడు ఏం చేసి ఉంటాడంటారు? తనకిష్టమైనట్లుగా భూమి మీద ఉన్నప్పుడు సుఖపడుతూ తన శరీరానికి ఏమి కష్టం లేకుండా చక్కగా ఉన్న దాంట్లో సుఖపడుతూ గడిపాడంట. ఏమైపోయాడు? ఎక్కడికి వెళ్ళాడు? చనిపోయిన వెంటనే పాతాళానికి వెళ్ళాడంట. మరి దరిద్రుడు లాజరు గురించి ఉంది. లాజరు ఏమయ్యాడు? భూలోకంలో ఉన్నంతసేపు కష్టాన్ని అనుభవించాడంట. అదిగాక ఆ ధనవంతుడి దగ్గర పడి ఉన్న రొట్టె ముక్కలు తింటూ తనకున్న కురుపులు కూడా కుక్కలు నాగుతూ ఉంటే మనం ఆ మనిషిని పరిగణలోకి తీసుకుంటామో? అసలు లెక్కలో వేసుకుంటామా? అసలు ఆ మనిషి గురించి ఆలోచిస్తామా? కానీ ఆ మనిషి ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము తండ్రి అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు వెళ్ళాడు. ఇక్కడ ఉన్నప్పుడు మనకి లెక్క పత్రం ఉంటుంది. ఆ మనిషి అంటే ఏంటి? ఆఫ్టర్ ఆల్ ఆ మనిషి అసలు ఆలోచించడానికే అంగీ మనసు వెళ్ళదు మనకి. కానీ చూడండి, మన యొక్క ఆలోచనలు దేవుని యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో. మనము ఎప్పుడైతే లోభితనముతో ఉంటామో దేవునికి ఇచ్చే విషయంలోనైనా మనం అందుకే ఇంకో చోట చదువుకున్నాము, ఆయనకి ముందుగా ఇచ్చి ప్రతి ఫలాన్ని పొందాలంట. మనం ఇచ్చిన దానికి ప్రతి ఫలాన్ని పొందాలంట ముందుగా ఇచ్చి. వీళ్ళు ఎక్కడేమంటున్నాడు? లోపులు కూడా దేవుని రాజ్యానికి చేరరు. అలాగే అబద్ధీకులు గురించి కూడా చెప్పాడు. అబద్ధీకులు కూడా దేవుని రాజ్యానికి చేరరు. ఎందుకు అబద్ధీకులు, ఏమైందో ఆ అబద్ధం కూడా చూద్దాము. ఒకసారి అపోస్తుల కార్యమును చూసి మనం ముగించుకుందాం. నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నేను చదువుతాను. తర్వాత
ముప్పై రెండు. విశ్వసించిన వారందరూ విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడను తనకు కలిగిన వాటిలో
వా- వా- అక్కడ అందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించారనమాట. విశ్వసించిన వారందరూ కూడా ఏక హృదయంతో ఉండి ఒక మాట అనుకున్నారంటే, ఏమనంటే, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదాల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
ఏ ఏ
వారు ప్రతి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవరికి కొదవలేక. ఇదంతా కార్యక్రమం జరుగుతుందండి. వాళ్ళు ఇస్తాం వీళ్ళు ఇస్తాం చూశారు ఒక దంపతులు, అననీయ సప్పీరా. ఈ దంపతులు ఏం చేస్తున్నారంటే, మరి మనకి ఎవరన్నా ఇస్తుంటే మన ముందు అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ ఇచ్చేసి దేవుళ్ళన్ని పొందుకుంటున్నారు, ఎట్టగొట్ట మనం కూడా ఇద్దాంలే అనే మనసు వచ్చింది కదా. వాళ్ళిద్దరికి కూడా వీళ్ళందరూ ఇస్తుంటే వాళ్ళ పొలం ఒకటి అమ్మారంట. అమ్మినప్పుడు వాళ్ళ వాళ్ళు వాళ్ళని దేవుడివ్వమల్లా వీళ్ళని కూడా దేవుడివ్వమన్నా అండు. మనకి మనసు కొలి మనకు మనస్సు రావాలి, మనం ఇవ్వాలన్నమాట. దేవుడు రూల్స్ ఏమి పెట్టలేదు క్రొత్త నిబంధనకు వచ్చేసరికి. అయితే వీళ్ళిద్దరే అనుకొని ఏం చేశారంట, అననీయ అని ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా. అసలు ఎవడు అడిగాడు? నువ్వు నువ్వు పొలం అమ్ముకున్నావు, నీదే కదా, నువ్వు ఇద్దామని ఎందుకు అనుకోవాలి? అనుకున్నప్పుడు మరి ఎందుకు దాచుకుంటున్నావు కొంత? అంతే కదా, ఎవరు అడగరు ఇవ్వమని. కానీ ఇద్దాము అని మొక్కుబడి చేసుకున్నప్పుడు దాన్ని అవలంబించే పని ఎవరిది? ఎవరు చేసుకుంటే వారిది అన్నమాట. ఇక్కడ ఏమంటున్నాడు అని అంటూ, నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండ ఉండలేదా? అమ్మాడు అంటే తన వశంలో లేదా? ఆ డబ్బులన్నీ ఉన్నాయి. కానీ ఏమని చెప్తున్నాడు? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకొనుచున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడుచున్నావని వానితో చెప్పెను. అననీయ ఈ మాటలు వినుచూనే పడి ప్రాణము విడిచినంట. ఏంటి ఇంత తప్పు, ఏం తప్పు చేశాడు పాపం? అప్పుడు రోజుల్లో పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథం పూర్తి అవ్వని రోజుల్లో దేవుని పాత నిబంధనలో కూడా దేవుని యొక్క ఉగ్రత ఎలా వచ్చేదో తెలుసండి? శీఘ్రముగా వెంటనే వచ్చేది. ఒక వ్యక్తిని, స్కూల్ ఉంది ఇక్కడ, స్కూల్ జరుగు క్లాస్ జరుగుతుంది, పిల్లలు అందులో ఒకడు బాగా అల్లరి చేస్తున్నారు. అందులో వచ్చి ఒకడు బాగా దబిడి దబిడి బాధేశారు టీచర్. మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు?
అమ్మో ఇక మా దాకా రాకూడదు, ముందు జాగ్రత్త పడాలి, మాస్టర్ మా దాకా వస్తారని సైలెంట్గా కూర్చోరు. ఒకరిని కొడితే ఎవరో ఎంతమంది సైలెంట్ అవుతారు? క్లాస్ అంతా సైలెంట్. ఇక్కడ ఏమైంది? ఆ దినాల్లో కూడా ఒకరిని కొడితే మీరు వచ్చి మనం ఇంకొక వారంలో చెప్దాం, అసలు చిన్న విషయానికి దేవుని యొక్క ఉగ్రత చూశారండి. అసలు అదైతే మనం ఆశ్చర్యపోతాం అనమాట. అది స్టడీ చేస్తుంటే నాకే భయం వేసింది. దేవుడు, దేవుని సన్నిధి, మందిరము, పరిచర్య అంటే వణుకు వణుకు పుట్టాలన్నమాట. నాకు అది ఎంత భయం వేసింది అది ధ్యానం చేసేటప్పుడు. అది ఇక్కడ ఏమంటున్నాడు, ఏమి చెప్పాల, లోపల దాచుకొని కొంత ఇస్తున్నాడు, కొంత దాచుకొని కొంత ఇవ్వబోతున్నారు. ఏమయ్యాడు వెంటనే? నాతో అబద్ధం ఆడుతున్నావా? నాతో కాదు, దేవునితోనే అబద్ధం ఆడుతున్నావా అనగానే ప్రాణం ఇచ్చాడు. వెంటనే తర్వాత వాళ్ళ భార్య కూడా ఏమైంది?
కాసేపటికి ఇంచుమించు మూడు గంటల సేపటికి
ఇదిగో నీ పెనిమిటి పాతి పెట్టిన వారి పాదములు. ఆవిడ కూడా ఏమంటుంది, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా నాతో చెప్పుమని ఆమెను అడిగను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పెను. అందుకు పేతురు, ప్రభువు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటి పాతి పెట్టిన వారి పాదములు వాకిటే ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను. ఇక్కడ ఒక మాట ఉంటది, యోహాను సువార్త చూసేసి మనం ముగించుకుందాము. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగు నుంచి చదువుట. మీరు నా బోధ విన విననేరకుండుట వలనే కదా మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడుడై ఉన్నాడు అని. మరలా ఒకటి మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూస్తాము. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడవ వచనం, ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించునది దుష్టుని నుండి పుట్టునది. కంటికి
అంతే అంతే. ఏమంట, ఏముండాలంటండి మన మాట?
మాట.
ఇది చేస్తాను అంటే అవునంటే అవును, కాదంటే కాదు. దాని తర్వాత ఎక్కడి నుంచి వచ్చిందంటండి? దుష్టుడి నుంచి వస్తుంది. మన తర్వాత ఏమంటున్నాడు యోహాను సువార్తలో? అబద్ధాలకి జనకుడు ఎవరంట? అబద్ధాల ఆడేవారికి తండ్రి ఎవరంట? దేవుడు కాదు.
అపవాది. వాళ్ళ తండ్రి ఎవరు? అపవాది. అబద్ధాలాడినా దేవుని రాజ్యంలో చేరలేం. లోభత్వం, లోభిగా ఉన్న దేవుని రాజ్యంలోకి చేరలేం. ఇవన్నీ సులువైన విషయాలన్నమాట. సులువుగా మనల్ని చిక్కుల్లో పెట్టిద్ది అనమాట. అంటే సులభంగా మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళిద్ది? చిక్కుల్లోకి తీసుకెళ్ళిద్ది. మనకు అసలు తెలీదు, గమనించం. ఇవన్నీ మనల్ని అలా తీసుకెళ్తాయా అని ఆలోచించం. కానీ సులువుగా పెట్టే పాపములు అన్నమాట ఇవి. సులువుగా మనల్ని పాపములోకి తీసుకెళ్ళే ఏమేమిటి? అబద్ధాలు. అలాగే దేవుని కొరకు చేసే ప్రతి పరిచర్యలో కూడా లోభత్వం ఉంటే ఏమవుతుంది? అది కూడా దేవుని రాజ్యంలోకి తీసుకెళ్ళలేరన్నమాట. ఈ రొట్టె ద్రాక్షరసం తీసుకునేటప్పుడు దేవుడు అంత త్యాగాన్ని చేసి అంత వెల చెల్లించినప్పుడు మనం ఎంత దర్జాగా తీసుకుంటున్నామా, లేకపోతే ఎంత మనసు విరిగి నలిగిన మనసుతో దేవుని సన్నిధికి వస్తున్నామా అనేది ఆతృతతో, భయముతో, వణుకుతో ఈ పరిచర్యలో అమ్మో ఆయనతోనే నేను పాలిభాగస్తురాలను అవ్వాలి అని నాదేమైనా ఉందా, లోపల నాకేమైనా వేరే వేరే విషయాల్లో ఉన్నానా, నేను సరి చేసుకోవాలి, లేదంటే నేను పాత్రురాల్ని కాదు అని భయముతో మనం మనం పరిశీలన చేసుకొని ఈ పరిచర్యలో పొందుకున్న వారు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు, గొప్ప ఆరోగ్యాన్ని పొందుకుంటారు, గొప్ప ఆనందాన్ని పొందుకుంటారు. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. ఈ మాటలు మన హృదయాల్లో ఫలింప చేయునుగాక.